Welcome to N R properties. Present మనకు హైవేకు ఆనుకోనున్న ఒక వెంచర్లో ప్లాట్లు అమ్ముతున్నారండి. సో ఈ వెంచర్ వచ్చేసి హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన వెంచర్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఈ వెంచర్ వచ్చేసి మనకు హైవేకు ఆనుకోనే ఉన్న వెంచర్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు వరంగల్ హైవే అండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు యాదాద్రి వస్తుంది, వరంగల్ వస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనకు ఈ వెంచర్ వచ్చేసి మనకు ఉప్పల్ నుండి వస్తుంటే మనకు ఔటర్ రింగ్ రోడ్ దాటగానే మనకు రైట్ సైడ్లో ఉంటుందండి ఈ వెంచర్. ఈ ఆపోజిట్ వచ్చేసి మనకు శ్రీనిధి రీసార్ట్ ఉంటుందండి. రీసార్ట్ ఆపోజిట్లో ఉంటుందండి మన వెంచర్ వచ్చేసి. సో ఎవరైనా మరిన్ని డీటెయిల్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ ఇస్తానండి. మొబైల్ నెంబర్స్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనం చూసుకోవచ్చు, టోటల్గా సీసీ రోడ్స్ వేశారు. అలాగే మనకు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశారు. అలాగే మనకు రోడ్స్ కూడా టోటల్గా కంప్లీట్ అయిందండి. సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని దీంట్లో స్టే కూడా చేసుకోవచ్చు అండి. మనకు రోడ్స్ కూడా చూసుకోవచ్చు. మనకు hundred feet road, forty feet road, thirty three feet road కూడా మనకు చాలా పెద్ద రోడ్లు ఇచ్చారు. టోటల్గా ఈ వెంచర్ వచ్చేసి మనకు ముప్పై ఏడు ఎకరాల్లో డెవలప్ చేసిన వెంచర్ అండి ఇది. సో మనకు దీంట్లో నాలుగు వందల అరవై ఒక్క ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో దీంట్లో ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నాయి, వెస్ట్ నార్త్ కార్నర్ ఉన్నాయి. సో అన్ని ఫేసింగ్లలో మనకు ఈ వెంచర్లో మనకు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళకు నచ్చిన ప్లాట్ తీసుకోవచ్చు అండి. దీంట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ చేసుకొని అయినా ఉండొచ్చు అండి దీంట్లో. సో మనం చూసుకోవచ్చు, చాలా నీట్గా డెవలప్ చేశారండి. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో అలాగే మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఈ వెంచర్లో. క్లియర్ టైటిల్ అండి, హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లోన్ అయినా seventy to eighty percent bank loan కూడా తీసుకోవచ్చండి, ఎనీ బ్యాంక్లో. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ పార్క్ ఏరియా అండి. దీంట్లో మనకు ప్రైస్ కూడా కేవలం thirty four thousand per square yard చెప్తున్నారండి. ముప్పై నాలుగు వేలు గజం చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొబైల్ నెంబర్స్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్స్ కూడా కాల్ చేయొచ్చండి.
మనకు ఈ వెంచర్ వచ్చేసి ఈ వెంచర్ నియర్ బై మనకు ఈ వెంచర్ నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే సో మన వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇలా ఉంటుందండి. సో ఆపోజిట్ వచ్చేసి మనకు వరంగల్ హైవే ఉంటుంది. సో మనకు వరంగల్ హైవే ఇక్కడ రైట్స్కి వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్కి వచ్చినట్లయితే మనకి ఇక్కడ యాదాద్రి వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. ఈ వరంగల్ హైవేకు ఆనుకోనే ఉంటుందండి మన హెచ్ఎండిఏ వెంచర్ ఇది. సో మనకు దీంట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇచ్చారు, ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు, థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్కు జస్ట్ టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ నుండి సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్కు జస్ట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు ఇదే ఫోర్ కిలోమీటర్ రేడియస్లో మన వెంచర్కు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు ghatkesar రైల్వే స్టేషన్ ఉన్నది. అలాగే మనకు బీబీ నగర్ ఎయిమ్స్ హాస్పిటల్ ఉన్నది. అలాగే యాదాద్రి టెంపుల్ కూడా మనకు కేవలం పదిహేను నిమిషాల్లో యాదాద్రి టెంపుల్ కూడా రీచ్ కావచ్చండి. సో మనకు ఇక్కడ నుంచి చాలా దగ్గరలో ఉంటుందండి టెంపుల్ కూడా. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో హైవేకు ఆనుకోనున్న హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన వెంచర్ అండి ఇది. సో మనకు ప్రైస్ కూడా కేవలం thirty four K per square yard చెప్తున్నారు. ఇది మొత్తం ముప్పై ఏడు ఎకరాల్లో డెవలప్ చేశారండి. సో మనకు దీంట్లో నాలుగు వందల అరవై ఒక్క ప్లాట్స్ ఉన్నాయి. దీంట్లో విల్లా ప్లాట్స్ ఉన్నాయి, అలాగే మనకు ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా మంచి డైమెన్షన్తో అన్ని ఫేసింగ్లలో మన దగ్గర ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ వెంచర్లో. సో ఎవరైనా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే సో డిస్ప్లే మీద రెండు మొబైల్ నెంబర్లు ఇస్తున్నామండి. ఈ రెండు మొబైల్ నెంబర్కి ఏ నెంబర్కైనా కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.